స్థానిక ఏవి అప్పారావు రోడ్లో ఉన్న చర్చ్ ఆఫ్ షాలోమ్ ఆఫ్ నెతన్యాలో సంఘ కాపరి బిషప్ ప్రతాప్ సిన్హా కొమానపల్లి ఆధ్వర్యంలో పునరుత్థాన పండుగ సందర్భంగా ఆదివారం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. క్రైస్తవులు పలు ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రార్థనల్లో పాల్గొన్నారు. రాజమహేంద్రవరం ఎంపీ, వైఎస్ఆర్సీపీ సిటీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్రామ్, ఆయన సతీమణి మార్గాని మోనా ఈ ప్రార్థనలకు విచ్చేసి క్రైస్తవులకు ఈస్టర్ శుభాకాంక్షలు తెలిపారు. సంఘ కాపరి ప్రతాప్ సిన్హా కొమానపల్లి ఆధ్వర్యంలో జరిగిన ఈస్టర్ ప్రార్థనల్లో బ్రదర్ జాన్ లాజరస్ ఈస్టర్ సందేశాన్ని అందించారు. ప్రతాప్ సిన్హా మాట్లాడుతూ యేసుక్రీస్తు ప్రభువు ప్రజలకు మేలు చేసేందుకు శిలువనెక్కి ప్రాణత్యాగం చేయడమే కాకుండా తన రక్తంతో ప్రజల పాపాలను కడిగి ప్రక్షాళన చేశారన్నారు. ఆయన సజీవుడని, గుడ్ ఫ్రైడే రోజున శిలువ వేయబడిన ప్రభువు తిరిగి ఈస్టర్ పునరుద్ధాన పండుగ రోజు లేచి ప్రజలందరినీ సజీవులుగా చేశారన్నారు. ఆయన చూపిన మార్గంలో ముందుకు నడుస్తూ అందరికీ మేలు చేసేందుకు తమ వంతు కృషి చేయాలని కోరారు. ఆ ప్రభువును ప్రార్థించడం ద్వారా సర్వ మానవాళికి మంచి జరిగేలా ఆశీర్వాదం అందేలా చేస్తున్నామన్నారు. కార్యక్రమంలో సునీత సిన్హా, దాసి వెంకట్రావు, నక్కా శ్రీ నగేష్, ఎన్వి శ్రీనివాస్, సుధారెడ్డి సంఘస్థులు పాల్గొన్నారు.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామపేట మీకు అందరికీ హృదయపూర్వకమైన యేసుక్రీస్తు పునరుద్ధాన పండుగ శుభాకాంక్షలు నేను తెలియపరుచుకుంటూ ఉన్నా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితము ఆయన జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరములు జీవించి మానవాళి కొరకు, మానవాళి పాప ప్రాయశ్చిత్తము కొరకు ఆయన మన మనం పొందవలసిన శిక్షను ఆయన పొంది ఉన్నారు. సిలువలో మరణించి ఉన్నారు. ఆయన కార్చిన రక్తము ద్వారా మనము కడగబడి ఉన్నాం, కొనబడి ఉన్నాం, విమోచింపబడి ఉన్నాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో మరణించి ఉన్నారు. ఆయన సమాధి చేయబడి ఉన్నారు. సమాధి చే చేయబడిన తరువాత మూడవ దినాన్ని ఆయన తిరిగి లేచి ఉన్నాడు. యేసుక్రీస్తు దీవెనలు ఆశీర్వాదములు మీకు అందరికీ కలుగునుగాక. నేను బిషప్ ప్రతాప్ సిన్హా, సిఎస్ఎన్ చర్చ్ సంఘ కాపరిని, పాస్టర్.